కట్టేటప్పుడు ఈ గుమ్మం ఇటువైపే ఉండాలి, ఈ కిటికీ ఎటువైపు ఉండాలి? అటువైపే ఉండాలి. అటు కాకుండా ఇంకొక వైపు ఉంటే అది చాలా నష్టం, ఇంటికి చాలా నష్టం. గుమ్మాలు కిటికీలు దేనికి పెడతాం? ఎందుకు పెడతాం చెప్పండి? గాలి వెలుతురు మన ఇంట్లోకి రావడానికి పెడతాం, అంతకు మించి వేరే ఏమీ లేదు. మనకు ఎట్లా వీలైతే అట్లా మన ఇంటి తలుపును పెట్టుకోవచ్చు, మనకి ఎలా వీలైతే మనం ఏర్పాటు చేసుకునే కిటికీని మనం అట్లా పెట్టుకోవచ్చు. కానీ ఇలా కాకుండా ఇలా పెట్టావు గనక నీ ఇంటిలో ఉన్నదంతా ఏమైపోతుంది? బయటికి వెళ్ళిపోతుంది. చాలామంది ఇటువంటి విధానాలు పాటిస్తూ దేవుని నమ్ముకుంటాం అంటారు, కానీ మీ ఆలోచనలో వారి హృదయంలో ఎప్పుడూ కూడా మార్పు అనేది రాదు. నువ్వు గుమ్మం అటు సైడ్ పెట్టావు గనక నేను నీ ఇంటిలోకి రాను అని అనడు దేవుడు. నువ్వు కిటికీ అటు పెట్టావు గనక నీ ఇంట్లోకి రాను అని అనడు దేవుడు. లేకపోతే నీ ఇంటిలోకి వెళ్ళాక నువ్వు బీరువా ఎటువైపు తిప్పెట్టాలి, మంచం ఎటువైపు తిప్పెట్టాలి, కాళ్ళు ఎటువైపు చాపాలి, దానిని బట్టి ఆశీర్వాదాన్ని దేవుడు పెట్టలేదు బైబిల్లో. హృదయపూర్వకంగా దేవాది దేవుని నీ ఇంటిలోకి చేర్చుకుంటే, ఆయనని హృదయంలోకి చేర్చుకుంటే, దేవుని హృదయాంతరంగంలోకి చేర్చుకుంటే, యేసయ్య ఉన్న చోట సమృద్ధి ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది. హల్లెలూయా. దీవెన అక్కడ ఉంటుంది, ఆశీర్వాదం అక్కడ ఉంటుంది. వీటన్నిటి వలన ఆశీర్వాదం కలుగుతుందని భ్రమపడమాకండి. ఆ భ్రమలోనే ఉంటారు చాలా మంది. పాస్టర్ గారు మీరు ప్రార్థన చేయండి, మీరు రిబ్బన్ కట్ చేయండి, మీరు.